Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే నిన్న నేను సెకండ్ ఛానల్లో కూడా వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ఎవరైనా చూడకపోతే ఆ ఛానల్లో వీడియో కూడా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా హైప్ కూడా చాలామంది ఇస్తున్నారు. ఇంకా ఎవరైనా హైప్ ఇవ్వకపోతే ప్లీజ్ హైప్ కూడా ఇవ్వండి. ఎందుకంటే అసలు వీడియోస్ అంటే ఈ హాలిడేస్లో చాలామంది మన వ్యూవర్స్ చూసిన వాళ్ళు తగ్గుతారు కదా. సో ఇప్పుడు హాలిడేస్ అయిపోయాయి, అయినా సరే సజెషన్స్లోకి వెళ్ళట్లేదేమో. సో మీరు కనుక లైక్ చేసి హైప్ ఇస్తే మన రెగ్యులర్ వ్యూవర్స్కి మళ్ళీ రీచ్ అయితే పెరుగుతుంది అనమాట. సో మీరు ఇస్తారని అనుకుంటున్నాను. ఇంకా వంట విషయానికి వచ్చేస్తే ఉదయాన్నే లంచ్ బాక్స్ కట్టలేదండి, నైట్ నిద్ర లేదు. సో దానివల్ల ఏంటి అంటే ఇంకా లెగడం లేట్ అయిపోయింది. పాపం టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్ కూడా మా వారు పిల్లలు బయటే తినేశారు. ఆ తర్వాత కొంచెం లేటుగా లేచానా, లేచి ఇంక ఇంట్లో పని అంతా చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంక మామయ్య నేను టిఫిన్ చేసుకొని తిని ఇప్పుడు వంట అయితే చేస్తా ఉన్నా. ఫ్రై పీస్ బిర్యానీ లాగా అనమాట. యాక్చువల్గా బిర్యానీయే చేద్దాం అనుకున్నానండి, ఉదయాన్నే బిర్యానీ వండేద్దామని చెప్పి ముందు రోజు చికెన్ తెప్పించాను కదా. అయితే ఏమైంది, కొత్తిమీర లేదు, పుదీనా లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, ఇంక ఇవన్నీ లేకపోయేసరికి ఇంకా పెరుగు లేదు. సో మెయిన్గా ఇవన్నీ బిర్యానీ అంటే ఖచ్చితంగా ఇవన్నీ ఉండాలి. దానికి తోడు కాస్త లేటుగా లేచాను, ఇంకా రైస్ నానడానికి టైం పడుతుంది, ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నా అనమాట. సరే ఇంకా వద్దు, నేను చేయలేను సీను, ఏమనుకోవద్దు, కొంచెం నేను మళ్ళీ పంపిస్తాను అని చెప్పి యాక్చువల్గా మా వారిని రమ్మన్నాను. మా వారేమో ఇంకా టెన్ ఓ క్లాక్కి ఫోన్ చేసి నాకు రావడానికి కుదరదు, ర్యాపిడో బుక్ చేస్తాను, డాడీతో పంపించేసాయి అని చెప్పి చెప్పారనమాట. సరేలే అని చెప్పి ఇంకా బిర్యానీ కాకపోయినా at least fry piece biryani. Fry piece బిర్యానీకి ఏంటి అంటే ఇంకా కొత్తిమీర పుదీనా ఇవేమీ అవసరం లేదు. సపరేట్గా రైస్ కొంచెం జీరా రైస్ లాగా చేసేసి చికెన్ ఫ్రై సపరేట్గా చేసేస్తే రెండు మిక్స్ చేసుకుని తింటే ఇంకా బిర్యానీ లాగే ఉంటుంది అనమాట. సో అందుకోసం అది చేస్తూ ఉన్నాను. అటువైపు స్టవ్ మీద పెద్ద కడాయి పెట్టేసాను కదా, అందులో ఆయిల్ వేసుకున్నాను. యాక్చువల్గా నెయ్యితో అయితే చాలా బాగుంటుంది, నెయ్యి అయిపోయింది అందుకే ఇంకా ఆయిల్తో చేస్తున్నా. హోల్ గరం మసాలా దినుసులు వేసాను. ఇంకా అందులో నేను ఏమి స్పైసెస్ ఏం వేయలేదు, అంటే స్పైసెస్ ఒకటే వేసాను, పచ్చిమిర్చి ఉల్లిపాయ ఇట్లా ఇంకేం వేయలేదన్నమాట. ఓన్లీ స్పైసెస్, అలాగే కొంచెం జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువ వచ్చేలా కొంచెం జీలకర్ర అంతే. తర్వాత నానబెట్టుకున్న ఒక వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్, అలాగే కొంచెం సాల్ట్ వేసేసి ఇలా మంచిగా కలిపేసి ఆ వాటర్ వేసేస్తే మనకి బగారా రైస్ అయితే రెడీ అయిపోద్ది. యాక్చువల్గా బగారా రైస్ కాదు, ఫ్లేవర్డ్ రైస్ అనమాట అంతే. స్పై జీరా అలాగే కొంచెం స్పైసెస్ వేసాం కాబట్టి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది కదా రైస్కి. సో ఫ్లేవర్డ్ రైస్ అంతే, ఇదైతే అయిపోయింది. ఇంకో వైపు అయితే చికెన్ ఫ్రై అయితే చేయాలి. అలాగే ఇవాళ నేను ఒక చిన్న టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది, సో దాని గురించి మీతో షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదు కదా, సో అల్లం కూడా లేదు ఎక్కువ, అందుకని కొంచెం అల్లమును వెల్లుల్లిపాయ ఉంటే అప్పటికప్పటికే కొంచెం అయితే వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా పేస్టు ఇవన్నీ ఉంటే రెసిపీస్ అనేవి ఈజీగా, అంటే ఫాస్ట్గా మనం ఏదో ఒకటి చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ మీల్ ప్రిపరేషన్ అయితే చేసి పెట్టుకోవాలి. మంత్లీ మీల్ ప్రిపరేషన్స్ అనేవి చేసి పెట్టుకుంటే మాత్రం ఇన్స్టెంట్గా తినేవి ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇక్కడ నేను హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ చికెను తీసుకున్నాను. దానికైతే మాత్రం ఒక త్రీ ఆనియన్స్, కొంచెం మనకి కలుపుకోవడానికి గ్రేవీ బాగా వస్తుందని, ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉల్లిపాయలు బాగా వేగితే ఉల్లిపాయ అనేది మనకి బాగా కరిగిపోయి గ్రేవీ బాగా వస్తుంది. ఆ తర్వాత ముందుగానే కడిగి సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను చికెను, అదైతే వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఫ్రై చేసుకున్నాం కదా, నీచు నీళ్ళు పోయే వరకు ఫ్రై చేసుకొని ఇంకా మన స్పైసెస్ అన్నీ వేసుకోవడమే, మనం తినే కారాన్ని బట్టి కారము. సో ఇక్కడ నేను కారము ధనియాల పొడి ఎప్పుడు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకుంటాను. ఇది వన్ అండ్ హాఫ్ స్పూను, అది వన్ అండ్ హాఫ్ స్పూను, అలాగే హాఫ్ స్పూను గరం మసాలా, పావు స్పూను జీలకర్ర పొడి వేసుకున్నాను. మనకు కొంచెం మంచిగా గ్రేవీ వస్తుంది. సో ఇలా ఫ్రై లాగా కావాలి అనుకుంటే వాటర్ ఏం వేయొద్దు, సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఆవిరికి ఉడికిపోతుంది చికెను. కొంచెం కలుపుకోవడానికి గ్రేవీ ఉండాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ చాలు. ఇదిగోండి వాటర్ వేసేసి మూత పెట్టేస్తే మనకి అయిపోతుంది. సాల్ట్ తగ్గింది, అందుకే కొంచెం సాల్ట్ వేసుకున్నా. కొంచెం కసూరి మేతి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఏమీ లేవు, అందుకే ఇంకా కసూరి మేతి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంక ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా బాక్సెస్ ప్యాక్ చేసేయడమే.
ఇంక ఇదేమో ముందు రోజు బటర్ చికెన్ చేశాను కదా, సో ఆ కర్రీ కొంచెం ఉంటే, సో పిల్లలకి ఏంటి అంటే చికెన్ తినరు కదా, ఆ గ్రేవీ పెడితే రైస్తో కలుపుకొని తినడానికి ఆ గ్రేవీ బాగుంటుంది. అందులోనూ మా పిల్లలకి ఆ మక్కనీ సాస్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకే వాళ్ళ కోసం వేడి పెడతా ఉన్నా. పీసెస్ తినరు, ఓన్లీ గ్రేవీ మాత్రమే తింటారు. ఇంక ఇక్కడ చికెన్ కూడా అయిపోయింది చూడండి. ఇది మరీ వేపుడు కాదు, డ్రై రోస్ట్ కాదు, అలా అని మరీ గ్రేవీ లాగా కాదు, ఇట్లా అనమాట. సో మసాలా ఉంటుంది, అన్నంతో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇది ఐరన్ కడాయి కదండి, అందులో ఉంచకూడదు, అందుకని సపరేట్ గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను మిగతా కర్రీ అంతా. ఇంకా ఇది కూడా వేడెక్కింది. సో పీసెస్ ఏం వేయకుండా ఓన్లీ ఆ గ్రేవీ మాత్రమే ఇంకా రైస్ పైన ఇలా పెట్టేస్తున్నాను. సపరేట్ బాక్స్లో పెడితే ఏంటి అంటే కొంచెం వేసుకొని మిగతాది వదిలేస్తారు పిల్లలు. సో అందుకే ఇంకా బాక్స్ పైన అంటే ఆ రైస్ పైననే ఈ గ్రేవీ ఇలా వేసేసాను అనమాట. ఇంకా మా వారికి కూడా అలాగే పెట్టేశాను. అంటే మనకి సర్వ్ చేసేటప్పుడు బయట అలాగే ఇస్తారు కదా హోటల్స్లో, అందుకని చెప్పి ఇంకా అలాగే పెట్టేశాను. ఇంకా దాంతోపాటు కొంచెం చల్లగా తాగుతారు కదా అని చెప్పేసి స్ట్రాబెర్రీ లస్సీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ ఎక్కడ దొరికే భారతి అంటే స్ట్రాబెర్రీస్ ఏం దొరకలేదు, అది స్ట్రాబెర్రీ ఎసెన్స్ అనమాట. సో అది కొంచెం అయితే వేసాను. మామూలుగా అయితే లస్సీ నేను ఎప్పుడు మార్నింగ్ టైం పెట్టనండి, అంటే ఉదయాన్నే బాక్స్ ప్యాక్ చేసేటప్పుడు పెట్టను. మధ్యాహ్నం తాగే టైంకి పులుపు వచ్చేస్తుందేమో అని చెప్పి మజ్జిగ పెడతాను కానీ లస్సీ పెట్టను. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే త్వరగా తాగేస్తారు కదా అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు పంపిస్తున్నాను అనమాట. సో ఇలా ఐస్ కొంచెం ఐస్ కూడా వేస్తే త్వరగా పులుపు ఎక్కకుండా ఉంటుంది, వాళ్ళు తాగే టైంకి కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి ఇంకొక రెండు మూడు ఐస్ క్యూబ్స్ అయితే ఇంక ఇట్లా వేసేసాను అనమాట. సో అది బాగుంటుంది కదా ఇలా కొంచెం మసాలా రైస్ ఏదైనా తినేటప్పుడు కొంచెం చల్లగా మజ్జిగ కానీ, మామూలుగా ఇంట్లో అనుకోండి ఏదైనా కూల్ డ్రింక్ తాగుతారు. సో స్కూల్లోకి కూల్ డ్రింక్స్ అలాంటివి not allowed కాబట్టి ఇంక ఇలా లస్సీ అయితే పెట్టాను. మామూలు ప్లెయిన్ లస్సీ అయితే పిల్లలు తాగరు, పెద్దోడు తాగుతాడు కానీ చిన్నోడు తాగడు. వాడికి మ్యాంగో లస్సీ కానీ స్ట్రాబెర్రీ లస్సీ అంటే ఇష్టము. సో అందుకని ఇంకా అట్లా చేశాను. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ బ్రేక్ కోసం కేక్ ఉంటే కేక్ కూడా పెట్టేసాను అనమాట. సో ఇంక అన్నీ కూడా బాక్సెస్ అన్నీ ప్యాక్ చేస్తున్నాను.
వచ్చాడా?
కిందకి వెళ్తే పెట్టేస్తాడు, కిందకి వెళ్ళి ఉండంటే పెట్టేస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, పంపించేసానండి లంచ్ బాక్స్ ఇప్పుడే. ఒక్కరోజు బతికిస్తే కంగారు కంగారు అయిపోద్ది, అంటే టైం అయిపోద్దేమో టైం అయిపోద్దేమో అని. అంటే టైం ఉంది కానీ లేట్ అయిపోద్దేమో అన్న టెన్షన్ ఉంటుంది కదా. సో మొత్తానికి ర్యాపిడో బుక్ చేసి మామయ్య దగ్గర ఇచ్చి పంపించేసా. నేను కూడా కొంచెం ఇది తాగేసి చల్లగా పనుంది, షింక్లో గిన్నెలు ఉన్నాయి కడగాలి, అంటే డిష్ వాషర్లో పెట్టేవిగా కొన్ని ఉంటాయి కదా, అవైతే కడగాలి. తర్వాత ఇంకా ఫేస్ ప్యాక్ వేసుకుందాం అనుకుంటున్నానండి. మా కిందింటి ఆవిడ రోజ్ పెటల్స్ది పౌడర్ ఇచ్చారనమాట. తను ఇచ్చి కూడా దాదాపు వన్ మంత్ అయిపోతుంది. అప్పటి నుంచి అనుకుంటున్నాను ఫేస్ ప్యాక్ వేసుకుందాం అని చెప్పి, దాంతో అసలు అవ్వట్లా. సో ఇంకా ఊరెళ్ళి చెప్పా కదా, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను, నెల్లూరు వెళ్ళాను. తర్వాత శ్రావణి దగ్గర కొంచెం అటు ఇటు జర్నీ చేసి ఫేస్ ఎంత బాగా ఇదైపోయింది. అప్పటి నుంచి అనుకుంటున్నా కొంచెం ఫేస్ ప్యాక్ వేసుకుందామని, అసలు కుదరట్లేదు. సో తాగేసి కొంచెం గిన్నెలు ఉన్నాయి కడిగేసి, ఆ తర్వాత ఇంకా భోజనం అయితే అప్పుడే కాదులేండి, ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ అయ్యింది చెప్పాలంటే. సో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా మామయ్య నేను మామయ్య వచ్చాక భోజనం అయితే చేయాలి. ఈ లోపల అయితే మాత్రం గిన్నెలు అవన్నీ కడిగేయాలి, దానికంటే ముందు తాగాలి.
అయితే మీకు ఒక ఇన్సిడెంట్ చెప్పాలి. మీరు అనుకోవచ్చు నేను నెల్లూరు వెళ్ళాను అని చెప్పాను కదా, సో నెల్లూరు ఎప్పుడు వెళ్ళావు భారతి, నువ్వు వెళ్ళింది తెనాలే కదా, నెల్లూరు వెళ్ళలేదు కదా అని మీలో చాలామందికి డౌట్ రావచ్చు. యాక్చువల్గా ఏంటి అంటే శ్రావణి దగ్గర నుంచి అంటే తెనాలి నుంచి నేను వచ్చేసిన తర్వాత మళ్ళీ సాటర్డే రోజు కొంచెం ఎమర్జెన్సీగా నేను నెల్లూరు వెళ్ళాల్సి వస్తే నేను మా వారు ఇద్దరం కలిసి వెళ్ళాము. పిల్లలు మామయ్య రాలేదు, సో అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. సో వెళ్ళామన్నమాట. వెళ్ళే దారిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, సో అది మీతో షేర్ చేసుకుంటాను. అయితే వెళ్ళేటప్పుడు యాక్చువల్గా అసలు రిజర్వేషన్స్ లేవు. లక్కీగా నిజంగా ఏదో లక్ ఉండి మాకు రిజర్వేషన్ దొరికిందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు స్వామిల సీజన్ కదండి, అంటే భవానీ మాల వేసుకొని అందరూ అటు ఇటు విజయవాడ నుంచి వెళ్తూ వస్తూ ఉంటారు కదా. ఇంకోటి ఏంటి, హాలిడేస్ అయిపోయాయి, సండే సాటర్డే సండేతో హాలిడేస్ అయిపోతాయి కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు కదా. సో ట్రైన్స్ బస్సులు అన్నీ చాలా రద్దీగా ఉన్నాయన్నమాట. ఎలాగో మా అదృష్టం బాగుండి విజయవాడ నుంచి నెల్లూరుకి రెండు టికెట్లు అయితే దొరికాయి స్లీపర్కి. సో ఓకే, జర్నీ చేస్తున్నాం. సో ఏమైంది, మాకు కొంచెం నిద్ర వచ్చి నాది అప్పర్ బర్త్ అనమాట, పడుకున్నాను. మా వారు కూడా అటువైపు అప్పర్ బర్త్లో మా వారు పడుకున్నారు. అయితే పడుకున్న తర్వాత నాకు కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చి పడుకోలేక గాలి సరిపోవట్లేదని కిందకు వచ్చాను. అవి ఏసీ కాదు, స్లీపర్ అనమాట. కిందకు వచ్చి కూర్చుందామని చెప్పేసి కిందకు వచ్చాను. అయితే ఒక ఆవిడ ఏంటి, ఆవిడకి రిజర్వేషన్ లేదు, జనరల్ టికెట్ తీసుకొని స్లీపర్ ఎక్కేశారనమాట. సో స్లీపర్ ఎక్కేస్తే ఎవరో ఒక అతను అతని సీట్ ఆవిడకి ఇచ్చారు, ఆవిడ కూర్చుంది.
మా మా దాంట్లోనే అనమాట. మా బర్త్‌లో ఆవిడ కూర్చొనుంది. సో, ఆవిడ ఆవిడ కూర్చోవడం కాకుండా ఆవిడ లగేజ్ పెట్టుకునింది సీటు మీద. పెట్టుకొనుంటే అప్పుడు నేనుండి "ఏండి ఆ లగేజ్ తీస్తారా కూర్చోవాలి" అనంటే, మీ సీట్ నెంబర్ ఎంత అనింది. నాది మిడిల్ అండి అని. యాక్చువల్‌గా అప్పర్ బర్త్ అయితే నేను ఏదో మర్చిపోయి ఇదేనండి మిడిల్ అండి అని అన్నాను. మిడిల్ అంటే మిడిలా? అంటే పక్కన ఇంకొక ఆవిడ ఉండి మిడిల్ నాదమ్మా అని అన్నారు. ఆవిడ భవానీ మాల వేసుకో అన్నారు. మిడిల్ నాదమ్మా అంటే సారీ అండి మిడిల్ కాదు అప్పర్ బర్త్ నాది. అప్పర్ బర్త్ అని చెప్పగానే ఆవిడ అయితే ఇలా పైన కూర్చో ఇక్కడ ఎందుకు కూర్చుంటావు అని అడుగుతుంది. అదేంటండి నిద్ర వస్తే పైకి వెళ్ళి నిద్రపోవాలి, కూర్చోవాలి అనుకుంటే ఇక్కడ కూర్చోవాలి. ఇప్పుడు ఇవి ముగ్గురికి సీట్లు forty two forty three forty four ముగ్గురికి ఇవే బర్తులు, ఇక్కడ కూర్చోవాలి అనుకుంటే కూర్చోవచ్చు, నైట్ టైమే వెళ్ళి పడుకోవాలి అని చెప్తే ఆవిడ రిజర్వేషన్ లేకుండా ఆవిడ బ్యాగ్స్ తీయడానికి కూడా ఆవిడ ఒప్పుకోవట్లేదు. ఆవిడకి ఇచ్చిందే ఫ్రీ సీటు, అది కాకుండా ఆవిడ లగేజ్ తీసి కింద పెట్టడానికి కూడా ఆవిడ ఒప్పుకోవట్లేదు, ఆవిడ ఈగో ఒప్పుకోవట్లేదు. సరే అని ఎలాగో తిట్టుకుంటూ లగేజ్ తీసింది తీసింది నేను కూర్చున్నాను. సో మా వారు ఏంటంటే పైన పడుకొని ఉన్నారు, పైన అప్పర్ బర్త్ పడుకొని ఉన్నారు. కూర్చొని ఉంటే నేనేదో ఆలోచించుకుంటూ ఉన్నా అనమాట. అంటే సడన్గా వెళ్ళాల్సి వచ్చిందని చెప్పాను కదా, సో మా రిలేటివ్స్ చనిపోతే చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో మేము ఆ ఇదిలో ఉంటాం కదా, సో నేనేదో అలా ఆలోచించుకుంటూ ఉన్నాను. ఈవిడేమో గొప్పలు చెప్పడం స్టార్ట్ చేసింది. ఆవిడ పోలీస్ అంట, ఏదో పీసీఓనో పీఓసీ ఏదో చెప్పిందండి. చెప్తే అంటే ఏంటండి అని అంటే నేను పోలీసు అనింది. ఓకే మీరు పోలీసా అంటే అవును పోలీసు, అందుకే కదా టీసీ వచ్చాడే కానీ కనీసం నన్ను ఫైన్ వేయలేదు, అసలు నన్ను ఏం అడగకుండా వెళ్ళిపోయాడు, నోరు మూసుకొని వెళ్ళిపోయాడు అనింది. నాకు కోపం వచ్చింది. పోలీస్ అయితే ఏంటి గొప్ప, అతను ఏదో ఆడావిడ సరేలే ఎందుకు అని చెప్పేసి కామ్గా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఆవిడ మీద పోలీస్ అంటే ఖచ్చితంగా ఎవరికైనా కొంచెం గౌరవం ఉంటుంది కదా, సో అందులోనూ ఆడావిడ, ఆ గౌరవంతో టీసీ వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. అలా కాకుండా ఈవిడ దాన్ని ఒక ఇదిగా తీసుకొని నేను పోలీసు అందుకే వెళ్ళిపోయాడు అన్నట్టుగా మాట్లాడితే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి నేను అన్నాను, పోలీస్ అయితే ఏంటి ఇంకెవరైతే ఏంటి, ఎవరైనా సరే రిజర్వేషన్ ఇప్పుడు ఆ సీటు మీది కాదు, ఎదురుగా ఇంకో వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. సో అతని సీటు మీకు ఇచ్చాడు, అతను డబ్బులు పెట్టి రిజర్వేషన్ చేయించుకున్నాడు, ఆడావిడని మీకు ఇచ్చారు, మీరు పోలీస్ అని అతను ఇవ్వలేదు, మీ మీద గౌరవంతో అతను మీకు సీట్ ఇచ్చాడు. అలాగే టీసీ కూడా సరేలే ఆడావిడని వెళ్ళిపోయాడో లేకపోతే పోలీస్ అని వెళ్ళిపోయాడో ఏమో, ఏదైనా సరే గౌరవంతో వెళ్ళిపోయి ఉండొచ్చు తప్ప అది కంపల్సరీగా రూల్ అయితే కాదండి పోలీస్ అయితే సీట్ ఇచ్చేయాలని చెప్పి అని అన్నాను. అంత సీన్ లేదు, ఎవరు చెప్పారు పోలీస్ అయితే ఇచ్చేయాలి సీటు అని చెప్పి ర్యాష్ అయిపోతుంది. నాకు కోపం వచ్చింది. ఎక్కడ ఎక్కడుందండి అంటే మాకు సపరేట్ కోటా ఉంటుంది, మాకు అసలు ఎవరు అడగడానికి లేదు, అది రూలు, అది ఇది అని చెప్పేసి పెద్ద పెద్దగా గొంతు పెద్ద చేసి మాట్లాడేసరికి, మీకు సపరేట్ పోలీస్ కోటా ఉంటే ఆ సపరేట్ కోటాలో మీరు రిజర్వేషన్ చేయించుకోండి, రిజర్వేషన్ చేయించుకొని అప్పుడు అందులో వెళ్ళండి. ఇప్పుడు మీకు ఇచ్చింది ఫ్రీ సీట్ అయితే మళ్ళీ దాని మీద కూడా మళ్ళీ మీ రుబాబ్ ఏంటి నాకు అర్థం కావట్లేదు. అదే యాక్చువల్గా ఇప్పుడు ఆ సీట్ నాకు లేదనుకోండి, ఇప్పుడు నేను రిజర్వేషన్ నాకు లేదు, జనరల్ టికెట్ తీసుకొని నేను రిజర్వేషన్ ఎక్కితే ఇప్పుడు నేను అతనికి five hundred six hundred fine కట్టాలి. మరి ఆవిడ కూడా కట్టాలి యాక్చువల్గా. కానీ సరే ఆవిడ పోలీస్ అని అతను వెళ్ళిపోయాడు టీసీ, అది గౌరవంతో వెళ్ళిపోయాడు అనుకోకుండా ఈవిడ గొప్పలు, నేను పోలీసు, మాకు సపరేట్ కోటా ఉంటుంది, అది అంతే, అది ఇది అనుకోని నేను అస్సలు తగ్గకపోయేసరికి నన్ను భయపెట్టాలని చెప్పి ఏదో కంట్రోల్ రూమ్ అంట ఎక్కడెక్కడికో ఫోన్ చేసింది. పాపం మా వారికి ఇదంతా తెలియదు, తను పడుకో ఉన్నారు పైన. కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి కంట్రో ఎవరికో ఫోన్ చేసి కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేయండి అది ఇది అని ఏదేదో హంగామా చేస్తుంది అనమాట ఆవిడ. నేను నాకెందుకు, నువ్వు కంట్రోల్ రూమ్కైనా ఫోన్ చేసుకో, ఇంకెక్కడికైనా ఫోన్ చేసుకో అమ్మా, నాకేంటి అనుకున్నట్టుగా నేను కామ్గా అయిపోయాను. ఆవిడ జోలికి వెళ్ళకుండా నా మన నేను ఏదో ఫోన్ చూసుకుంటా ఉన్నాను అనమాట. తర్వాత ఫోన్లో మాట్లాడుతూ అంటుంది, వీడియో తీస్తాను, వీడియో తీయమనో తీస్తానో సంథింగ్ ఏదో మాట్లాడుతుంటే నాకు ఇంకొచ్చిందండి కోపము. తర్వాత గట్టిగా ఇచ్చాను, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీరంత కష్టపడాల్సిన అవసరం లేదు వీడియో తీయడానికి, నేనే తీస్తాను వీడియో, నేను కూడా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ని, మీకు అంత కష్టం ఎందుకు, నేనే ఫో వీడియో తీసి పెడతాను యూట్యూబ్లో కావాలి అంటే, మీరు అంత కంగారు పడాల్సిన అవసరం లేదు అనగానే దెబ్బకి నోరు మూసిందండి. అప్పుడు అసలు ఏంటో వాళ్ళ ప్రాబ్లం ఏంటో, పోలీస్ అయితే ఖచ్చితంగా ఎవరైనా పోలీస్ అయినా సరే ఆర్మీ వాళ్ళైనా సరే నాకు ఒక చిన్న రెస్పెక్ట్ ఏంటి అంటే వాళ్ళు మనల్ని మన భద్రత కోసం వాళ్ళు వాళ్ళు కొంచెం పగలనక రాత్రనక కష్టపడతారు. సో ఆ విషయానికి నిజంగా నేను వాళ్ళకి గౌరవిస్తాను. కానీ ఇలా చూడండి, నేను పోలీసు, కాయగూరలు కొని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోవడం, టిఫిన్ తిని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోవడం, ఇలా ఫ్రీగా ట్రైన్ ఎక్కేసి నేను పోలీస్ అని చెప్పుకోవడం, నాకు ఇలాంటివి చూసినప్పుడు మాత్రం నిజంగా ఎంత కోపం వస్తుందంటే, అంటే అందరూ అలా ఉంటారని నేను చెప్పను కానీ ఇట్లా అనేసాను, మీలాంటి వాళ్ళ వల్ల ఇండియా ఎప్పటికీ బాగుపడదండి అని అంటే, నువ్వు వచ్చావులే ఉద్ధరించడానికి అంట. నీ నాలాంటి వాళ్ళ వల్ల బాగుపడుతుందో బాగుపడదో పక్కన పెడితే ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల మాత్రం బాగుపడదండి అని చెప్పేసి. అసలు ఎందుకండి అసలు ఒక పోలీసు, అందులోనూ ఒక ఆడావిడ, ఇప్పుడు అసలు ఆవిడ పోలీసు అని నేను అసలు అడిగానా, అసలు ఎందుకు చెప్పుకోవాలి ఆవిడ పోలీస్ అని చెప్పి? ఏదో ఆవిడ సీట్ ఇచ్చాడు, కూర్చుంది శుభ్రంగాన, శుభ్రంగా జర్నీ చేసి వెళ్ళిపోవచ్చు కదా. అలా కాకుండా ఇప్పుడు ఆవిడ మహా అయితే టికెట్ వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది, జనరల్ టికెట్ వన్ ఫిఫ్టీయో వన్ ఎయిటీయో ఉంటుంది. So six hundred rupees ticket ఆవిడ ఫ్రీగా వెళ్తున్నట్లే కదా. వెళ్ళేది కాకుండా ఆవిడకి ఇచ్చింది కాకుండా పైనుంచి ఈ మాటలు ఈ డాబులు, నాకు ఎంత కోపం వచ్చిందో. ఇంకా చాలా ఫైట్ అయితే నేను అసలు ఏం తగ్గను. నేనేంటి అంటేనండి, నేను వాళ్ళు చేసే పనికో లేక మనిషికి మర్యాద ఇస్తాను. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుకి లేదా వాళ్ళ దగ్గర ఉన్న పవర్కి వాళ్ళ దగ్గర ఉన్న అథారిటీని చూపించి పొగరు చూపించాలి అంటే అస్సలు నేను ఒప్పుకోను. అది ఎవడైనా కావచ్చు, ఎంత పెద్దోళ్ళైనా కావచ్చు, అస్సలు నేను ఒప్పుకోను అంటే ఒప్పుకోను అనమాట. సో అలా చిన్న ఫైట్ అయితే అయ్యింది. పాపం అంతా అయిపోయాక మా వారు లేచి ఏంటి ఏం జరిగిందని అడుగుతుంటే ఆ తర్వాత చెప్పానమాట, ఇది ఇది ఇలా జరిగింది అని చెప్పేసి. ఎందుకు రోడ్లో పోయేది అంటే, రోడ్లో పోయేది నేనేం చేయలేదు సీను, ఆవిడే వచ్చి ఇట్లాగా ఇరిటేట్ చేసింది నన్ను అని చెప్పి చెప్పాను అనమాట. సో ఎందుకో మీతో అలా షేర్ చేసుకోవాలనిపించింది. సో ఇంకా అలా వ్లాగ్ అయితే చూశారు కదా, సో అదనమాట. ఇంకా సో మీరేమంటారు, మీ ఒపీనియన్ ఏంటండి? సో ఎవరికైనా సరే మనం మనిషికి మర్యాద ఇవ్వాలా లేకపోతే వాళ్ళకున్న పవరు, డబ్బు, స్టేటస్కి మర్యాద ఇవ్వాలా చెప్పండి? నా దృష్టిలో నేనైతే మాత్రం మనిషికే వాల్యూ ఇస్తాను. వాళ్ళకున్న డబ్బు, పవర్ ఇవన్నీ నా దృష్టిలో నథింగ్. మనిషి, ఆ దేవుడు అందరి మనుషుల్ని ఒకేలా పుట్టించాడు. అందరితో మంచిగా ఉండడమే నాకు తెలుసు. ఎవరైనా కొంచెం ఎక్స్ట్రాలు చేస్తే నేను ఎక్స్ట్రాలు చేస్తాను, అంతకన్నా ఎక్కువ చేస్తాను, గట్టిగా ఇచ్చి పడేస్తాను. అది ఎవడైనా కావచ్చు, నేనైతే అస్సలు కేర్ చేయను అనమాట. సో నా మైండ్ సెట్ అయితే అలాగే ఉంటుంది. సో మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.